SP news కి స్వాగతం. రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం గాదరాడ గ్రామంలో గల ఓం శివశక్తి పీఠం కళ్యాణ మండపం నందు పతంజలి ఫుడ్స్ లిమిటెడ్ మరియు ఉద్యాన శాఖ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆయిల్ ఫామ్ తోటల విస్తరణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు రాజనగరం నియోజకవర్గ జనసేన పార్టీ కోఆర్డినేటర్ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారు. అనంతరం రైతులకు ఫామ్ ఆయిల్ మొక్కలను అందజేశారు. రైతులు పంట సాగు చేయడానికి ఆధునిక యంత్రాలు మరియు పరికరాల పట్ల అవగాహన కల్పించేందుకు పరికరాలు, యంత్రాలు ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బత్తుల వెంకటలక్ష్మి గారు మాట్లాడుతూ ఆయిల్ ఫామ్ తోటల సాగులో రైతులు మారుతున్న కాలానుగుణంగా ఆధునిక పద్ధతుల్ని అవలంబిస్తూ ఆధునిక పరికరాల ద్వారా అధిక దిగుబడిని పొందాలని ఆకాంక్షించారు. గత ప్రభుత్వంలో ఆయిల్ ఫామ్ తోటల రైతుల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు సంక్షేమమే ధ్యేయంగా రైతుల సమస్య త్వరలోనే తీరేలా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.